Hi friends, welcome to UFJ Coaching Centre Nalgonda. మనకి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి లాస్ట్ టైం రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో ఇప్పుడు ఫిజికల్ అయితే రన్ అవుతుంది అన్నట్టు. సో ఫిజికల్లో మన వాళ్ళైతే చాలా మంది అయితే సెలెక్ట్ అవ్వడం జరిగింది. అందులో మనకి ఇప్పుడు గౌతమ్ అనే స్టూడెంట్ మనకి ఇప్పుడు అందుబాటులో రావడం జరిగింది. సో ఫిజికల్ ఎలా కండక్ట్ చేశారు, ఎలా జరిగింది ప్రొసీజర్ అంతా కూడా మనం కూడా తనను ఒకసారి అయితే అడుగుదాము. సో డైరెక్ట్ మనకి మెడికల్ కూడా ఫిట్ అయిపోయాడు అన్నట్టు. సో ఫిట్ మెడికల్ పరంగా కూడా మనకి ఎటువంటిది ఉంది ప్రొసీజర్ అక్కడ, అండ్ డాక్యుమెంట్స్ కూడా ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా క్లియర్గా అనుకుందాం. అండ్ మన దగ్గరకు వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ స్టూడెంట్స్ ప్రతి ఒక్కరు మ్యాక్సిమం వచ్చిన ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు ఎవరైతే అటెండ్ అయ్యారో ఫిజికల్కి అందరూ సెలెక్ట్ అవ్వడం జరిగింది అన్నట్టు. అండ్ ఇప్పుడు నెక్స్ట్ అగ్నివీర్ కూడా ఉండడం జరిగింది. ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా అగ్నివీర్కి వీళ్ళు ఫిజికల్కి ట్రై చేస్తున్నారు. అండ్ ఇంకో చాలా మంది కూడా గ్రౌండ్లో ఉన్నారు బ్యాచ్. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి గౌతమ్, నువ్వు SSC GD physical fit అయిపోయావు And medical కూడా ఫిట్ అయిపోయాడు.
Yes sir. Yes sir.
So మనకి ఇది ఫస్ట్ టైం నువ్వు ట్రై చేయడం లేదా ఇంతకుముందుకు ఏమైనా ట్రై చేసినావా వేటికైనా?
అంటే అగ్నివీర్కి లాస్ట్ టైం ప్రిపేర్ అయ్యాను సార్ అది.
ఓకే
ఇప్పుడు SSC GD first time sir ఇది అయితే.
ఓకే, నీకు అగ్నివీర్ కూడా ఉంది కదా ఫిజికల్?
ఈసారి ఉంది సార్ మళ్ళీ.
నెక్స్ట్ అగ్నివీర్ కూడా ఉంది అనేది అది డిసెంబర్లో ఉంది తెలంగాణది అన్నట్టు. సో ఇక్కడికి ఫిజికల్ ప్రొసీజర్ మొత్తం కూడా ఎట్లా ఉంది అక్కడ నీకు వెళ్ళిన కానించి ఫస్ట్?
ఫస్ట్ దాంట్లో గేట్ ఎంట్రీ కాగానే సీరియల్ నెంబర్ చెప్పారు సార్. సీరియల్ నెంబర్ చెప్పగానే ఒక మళ్ళీ వేరే దగ్గర తీసుకెళ్ళి చెస్ట్ నెంబర్ ఇచ్చారు. చెస్ట్ నెంబర్ ఇచ్చినాక ఫామ్ ఫిల్అప్ చేయమన్నారు ఒకటి.
ఓకే
ఫామ్ ఫిల్అప్ చేసినాక తమ్ ఇంప్రెషన్ తీసుకున్నారు. తమ్ ఇంప్రెషన్ తీసుకున్నాక హైట్, వెయిట్, చెస్ట్ చెక్ చేసినారు.
ఓకే,
దాని తర్వాత ట్రాక్లో దింపినారు సార్.
ట్రాక్లో నీకు ఎట్లా అనిపించింది? ఎక్కడ సెంటర్ ఎక్కడ?
BHEL CISF unit sir, Ramachandrapuram.
CISF unit. Okay, Track ఎట్లా ఉంది అది?
పర్లేదు సార్, మంచిగా ఉంది. మరీ అంత గుంటలు కాకుండా నార్మల్గా ఉంది.
మంచిగా. ఓకే ఓకే, ఎంతమంది వదిలినారు బ్యాచ్కి మీకు టోటల్?
మొత్తం అంటే 57 మెంబర్స్ ప్రజెంట్ అయినారు సార్. దాంట్లో 57లో 37 మెంబర్స్ ట్రాక్ ఎక్కినారు సార్.
ఓకే
మిగతా వాళ్ళు మొత్తం చెస్ట్, హైట్, వెయిట్లో పోయినారు.
ఓకే, చూసారు కదా మనకి ఎంతమంది రిక్రూట్మెంట్కి మనకి కాంపిటీషన్ ఉంటుందో. స్టార్టింగ్ అప్లికేషన్ చేసిన అంతమంది ఎగ్జామ్లో పాస్ కారు, అక్కడ ఫిల్టరైజేషన్ అయిపోతుంది. తర్వాత మనకి హైట్ వెయిట్ వచ్చేసి ఇక్కడ ఫిల్టరైజేషన్ అయిపోతుంది. తర్వాత రన్నింగ్ క్వాలిఫై అయిన తర్వాత అక్కడ కూడా ఎంతమంది సెలెక్ట్ అయ్యారు అనేది అక్కడ ఫిల్టరైజేషన్ జరుగుతుంది. మెడికల్లో ఫిల్టరైజేషన్ జరుగుతుంది. లాస్ట్ ఫైనల్ మెరిట్కి వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా మనకి ఫిల్టర్ అయిపోతారు అన్నట్టు. సో మనం ఎంతమంది ఉన్నారు అనేది కాకుండా మనది ఏంటి, మనం క్వాలిఫై అవ్వాలంటే మనం ఏం చేయాలనేది మనం చేయాల్సిన పని అన్నట్టు. ఇంత కాంపిటీషన్ ఉందని మనం ఏం ఇప్పటి నుంచే కట్ ఆఫ్ గురించి అంచనా వేసుకోవడానికి లేదు. చూసారు కదా ఎంతమంది పార్టిసిపేట్ చేశారు అనేది మీకు ఒక ఐడియా అయితే వస్తుంది అక్కడే. సో ఇప్పుడు రన్నింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే మెడికల్ చేసారా? డాక్యుమెంట్ వెరిఫికేషన్, డాక్యుమెంట్స్లో ఏమైనా పర్టికులర్గా ఇది లేకపోతే రిటర్న్ పంపించారు, ఏమైనా టైం ఇస్తున్నారా?
లేదు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసేసారు. డాక్యుమెంట్ అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి అడుగుతున్నారు సార్. అంటే ఇప్పుడు మా బిహెచ్ఎల్ వచ్చేసి జస్ట్ రెసిడెన్షియల్ ఒకటి, ఈడబ్ల్యూఎస్ ఒకటి, 10th memo, Aadhaar card, ఈ 4 అడిగారు సార్ అంతే.
ఓకే,
వేరే దగ్గర వేరే వేరే అడుగుతున్నారు మళ్ళీ డొమెస్టిక్ అలా.
అంటే డాక్యుమెంట్స్ ఏదైతే వాళ్ళు చెప్పినే ఉన్నాయో మీరు అవన్నీ ఖచ్చితంగా అయితే తీసుకెళ్ళాలి. లైక్ ఎనాక్జర్ కావచ్చు, లేకపోతే మీరు ఆ క్యాష్ అయినా కావచ్చు, ఏదైనా ఐడి ప్రూఫ్ ఇలా ఏమైనా కానీ ప్రాపర్గా తీసుకెళ్తే మీకు ఏం ప్రాబ్లం అయితే ఉండదు. జిరాక్స్ కాపీస్ ఏమన్నా అడిగిరా ఏమైనా సెట్ అట్లా?
ఒక్క సెట్టే తీసుకున్నారు సార్ వాళ్ళు.
ఒక సెట్ జిరాక్స్ కాపీస్ తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత మెడికల్ ఎప్పుడు చేసారు?
ఆ రోజే blood test, blood urine sample అవి తీసుకున్నారు సార్. నెక్స్ట్ ఆ రోజు ఈవినింగ్.
ఈవినింగ్, ఆ రోజు ఈవినింగ్.
నెక్స్ట్ డే వచ్చేసి మెడికల్ చేసినాను.
ఓకే, ఆ శాంపిల్స్ తీసుకుంటారు మీకు ఈరోజు. ఆ నెక్స్ట్ డే వచ్చేసి మీకు ఏంటంటే ఫుల్ బాడీ చెకప్ ఉంటుంది కదా, అదంతా కూడా అక్కడ అయితే ప్రొసీజర్ అయితే అయిపోతుంది. సో మెడికల్ ఇది రీమెడికల్ ఇచ్చిన వాళ్ళకి టైం ఎంత ఇచ్చారు?
నెక్స్ట్ డే ఏమంటే పెట్టారు సార్ మళ్ళీ.
వాళ్ళకి కూడా టైం వితిన్ 24 అవర్స్లోనే రీమెడికల్ ఉంటుంది కాబట్టి మనం ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడే ఇయర్ వ్యాక్స్ ఇదంతా కూడా చేయించుకొని వెళ్తే బెటర్గా ఉంటుంది. సో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత బాధపడడం కంటే చిన్న చిన్నవి ఏమైనా ఉన్నా కానీ ప్రతిదీ కూడా ఇక్కడే మనము రెడీగా ఉండి వెళ్తే బెటర్ అన్నట్టు. అండ్ డాక్యుమెంట్స్ కూడా మీరు ఇప్పటి నుంచి ముందుగా రెడీ చేసుకొని పెట్టుకొని వెళ్ళాలి. ఇంకెవరైతే ఫర్దర్గా నెక్స్ట్ ఇంకా ముందు ఉన్నదో అట్లీస్ట్ మీరు ఇప్పటి నుంచి అయినా కానీ అన్ని డాక్యుమెంట్స్ క్లియర్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. సో నెక్స్ట్ మనకి రాజేష్కి ఉంది మెడికల్, ఇది మనకి ఫిజికల్ ఉండడం జరిగింది, మనోడికి శ్రావణ్కి ఉంది, ఇంకా చాలా మందికి కూడా ఉంది అన్నట్టు. వీళ్ళు కూడా ఖచ్చితంగా అయితే రన్నింగ్ అయితే మంచి టైమింగ్ అయితే వస్తుంది, 100% రన్నింగ్ కొట్టేస్తారు, అందులో డౌట్ అయితే ఏముండదు. ఓకేనా? మీరు కూడా అంతే, మీరు ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో మీరు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలా. మన లెగ్స్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది అన్నట్టు ఇప్పటి నుంచి. ఎందుకంటే ఈవెంట్ దగ్గరికి వస్తున్నప్పుడు మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి, లేదంటే తీరా దగ్గరికి టైం వచ్చిన తర్వాత మనము దాన్ని పోస్ట్పోన్ చేసుకునే అవకాశం అయితే లేదు మనకు. కాబట్టి ఇంకొంచెము ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టాల్సి ఉంటుంది అన్నట్టు. హెల్త్ పరంగా కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. ఆ గ్రౌండ్ పరంగా కొన్ని టిప్స్ అయితే ఫాలో కావాలి. ప్రతిసారి ఇక్కడ మనం ఇన్ టైంలో వచ్చినంత మాత్రాన మనం అక్కడ వస్తామని కూడా కాదు, కాబట్టి మనం కూడా బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా సో చూసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. కొన్ని కొన్ని చిన్నపాటి టిప్స్, కొన్ని జాగ్రత్తలు వహిస్తే మనం మ్యాక్సిమం అక్కడ గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. ఏదో మనము రన్నింగ్ అని అంటే ఓన్లీ రన్నింగ్ చేయడం కాకుండా వర్కౌట్స్ కూడా చేయాలి. ఫిట్గా ఉండేలాగా, బాడీ ఫిట్గా ఉండేలాగా మనం చాలా వర్కౌట్స్ చేస్తేనే మనం ఫిట్ అవుతాం. బాడీ ఎప్పుడైతే ఫిట్గా ఉంటుందో మనం ఆటోమేటిక్గా ఈజీగా రన్నింగ్ కూడా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది అన్నట్టు. నెక్స్ట్ అగ్నివీర్లో కూడా ఉంది, మనోడు అగ్నివీర్లో కూడా రన్నింగ్ 100% కొట్టేస్తాడు అన్నట్టు, అందులో డౌటే లేదు. యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి వచ్చి ట్రస్ట్ అయ్యి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా 100% న్యాయం అయితే చేస్తాము. సో మీరు కూడా నెక్స్ట్ ఫర్దర్గా ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి బ్యాచ్ కూడా ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కంటిన్యూ అవుతుంది. సో క్లాసెస్ డైలీ కూడా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ ఉంటాయి అన్నట్టు. సో ప్రతి దాన్ని మీరు యూజ్ చేసుకొని ఖచ్చితంగా జాబ్ గెట్టినవండి. మనోడు కూడా గౌతమ్ కూడా మనకి ఆన్లైన్లో క్లాసెస్ తీసుకొని విన్ని నేవీ క్రాక్ చేసిండు, అగ్నివీర్ క్రాక్ చేసిండు, ఎస్ఎస్జిడి కూడా క్రాక్ చేయడం జరిగింది అన్నట్టు. ఆన్లైన్లో కూడా అమేజింగ్ క్లాసెస్ అయితే ఉంటాయి అన్నట్టు. మీరు ఇంట్రెస్ట్ ఉంటే, ఒక పర్సన్ చదవాలనే తపన ఉంటే ఎక్కడ ఉన్నా కానీ చేయొచ్చు, అది ఏదైనా పాసిబుల్ అవుతుంది. ఓకేనా? మీరు ఇంటి దగ్గర ఉండి చదవాలనే వీలు లేదు అని అనుకుంటే అప్పుడు యూఎఫ్జే కోచింగ్ సెంటర్ నల్గొండకు రావచ్చు. ఓకేనా? అది విషయం. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి 7674924416 నెంబర్కి కాల్ చేసి ప్రతి డీటెయిల్స్ కూడా తెలుసుకోవచ్చు. Okay, thank you friends, thank for watching, all the best.